నా పేరు ఇతాప రాములు, గ్రామం సుంక్షాల, వలిగొండ మండలం, జిల్లా భువనగిరి, యాదాద్రి. రేవంత్ రెడ్డి కార్యక్రమం మూసి పక్షాన చేపట్టిన కార్యక్రమం మంచిగా ఉంది. మూసి నీళ్లు బాగా విపరీతంగా ఉండి మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు వంకర్ల పోవుడు, పంటల దిగుబడి తక్కువ వచ్చుడు, ఇంకోటి పశువులు మేత కూడా సక్రమంగా లేక పాలు ఇవ్వకపోవుడు, ఆ పాలు తాగాలన్నా కానీ భయం అవుతుంది. అట్టి ఆ పక్షాన్ని శుద్ధి చేస్తే మనకు ఎంతో ఆనందంగా ఉంటుంది. కూరగాయలు వేసినా కానీ ఎక్కడి కూరగాయలు అని అడుగుతారు, ఆ కూరగాయలు కొంటలేరు. ఈ పొలాలు కూడా ఎక్కడి ఈ పంట ఏంది, వడ్లు ఎక్కడ పడినాయి, మూసి పక్షాన పడినాయా, గడ్డల పండి పడినాయా అని అడగడం, జనాలు భయపడి కొనకపోవడు. రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం శుభపరిణయం, చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ముందు ఎన్నో చేపట్టాలని కోరుకుంటున్నాను.